BHAAVATH MEDIA news కి స్వాగతం. పర్వతపూర్ క్రిస్టియన్ ముస్లిం మైనార్టీ సమాధుల స్థలాన్ని మంగళవారం హైడ్రా అధికారులు మేడిపల్లి మండల రెవెన్యూ అధికారులతో కలిసి క్రిస్టియన్ ముస్లిం పెద్దల సమక్షంలో ఈడీ సర్వే నిర్వహించారు. ఈ సర్వేతో గత 5-6 ఏళ్లుగా సమాధుల స్థలం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న క్రిస్టియన్ ముస్లింలకు భారీ ఊరట లభించినట్లయింది. సమాధులు ఉన్న భూమి సర్వే నిర్వహించగా ఇది సర్వే నెంబర్ 1 సీలింగ్ భూమిగా దాదాపు ఖరారు కావడంతో తమ ఇన్నేళ్ల పోరాటానికి ఫలితం దక్కబోతుందని, న్యాయమే గెలుస్తోందని బాధితులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఆడ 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 లాస్ట్ గోడకు ఒకటి తీసుకో.
అన్న అన్న ఇది ఎంట్రన్స్ అన్న, ఇది గ్రేప్స్ ఎంట్రన్స్.
ఇది ఎంట్రన్స్, మీ ఎంట్రన్స్ అంటే అంత తెలియదు మీరు బౌండరీ చూపెట్టారు.
అదే బౌండరీ, అదే
ఈ పాయింట్
నా థాట్ నాకు ఉన్నది, మీ థాట్ మీకు.
చెప్పండి
మీరు సార్కి చెప్పకపోతే నేనే ఇస్తాను ఇక. ఎందుకంటే చచ్చిపోతే ఖాళీ చేతులు కనుక్కొని ఆ బోరింగ్ గవర్నమెంట్ వేసింది హ్యాండ్ పంప్. సార్కి ఐడెంటిఫై కావాలి, ఈ బోర్ ఎవరు వేసారు అంటే గతంలో
ఎక్కడ
అదే కనపడుతుంది.
బోర్ పాయింట్ తీసుకో.
మేము రేపు కోర్టుకి వెళ్ళినా కూడా ఇక సమాధులు డిమాలిష్ చేసిరని ఒక మెసేజ్ అన్న ఇవ్వాలి కదా.
ఫోన్కి వస్తా లోపలికి
ఆలోచించు.
బోర్ దగ్గర బోర్
అది లాస్ట్ ఎండింగ్ లైన్ వరకు
పాయింట్కి వెళ్ళిపో. ఈ పాయింట్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళిపో.
ఇక్కడికి
ఈ పాయింట్ తీసుకొని తర్వాత గ్రేవ్స్ చూపిస్తారు కదా వాళ్ళు, గ్రేవ్ యార్డ్, ఆ గ్రేవ్ యార్డ్స్ మొత్తం తీసేసుకో.
వాళ్ళు చూపిస్తారు.
వన్ బార్డర్ మనకు వచ్చేసిన అట్లా వన్ యువతల లేవను వచ్చేస్తుంది.
ఓకే.
సారీ.
ఇదే ఇక్కడ ఆ పాయింట్ ఒకటి తీసుకొచ్చుకో.
గ్రేడ్ అన్నీ చేసిన.
మెన్షన్ చేయండి సమాధి.
లైన్ కనపడితే దేవుడు లేరు కాదు ఇది అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు హుషారు కాదు మనకు.
వన్ పార్ట్ ఉంది కదా, one part one నేను చూసుకున్నాను కాబట్టి
1 part 10, 11 full మొత్తం కంప్లీట్ సార్.
ఒకసారి స్కెచ్ చూపాను. ఇక్కడ నేను డ్రా చేసి పెట్టుకుంటా ఆల్రెడీ.
మెజర్మెంట్స్ ఎంతనా?
నేను మీకు పంపిస్తాను మెజర్మెంట్స్.
ఒక్క నిమిషం పట్టుకోండి, అప్రాక్సిమేట్ నేను తీసుకుంటాను. ఎంత ఏరియా ఎంత?
6 acres 10 guntas sir.
6 acres 10 guntas. 6 acres 86 cents. 25 తక్కువ వచ్చింది.
చలో.
ఏమయ్య, ఓకేనా?
ఓకే.
మెల్లగా, మెల్లగా, మెల్లగా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
దా సుప్రీత్ కదా. తీసుకో.